హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఊర్లో మరిడమ్మవారిని చేస్తున్నారనమాట. ఇది కలసం, మరిడమ్మవారి కలసము. ఇది మళ్ళీ దీనికి ఏం చేస్తారంటే పావడాలు కూడా వేస్తారనమాట. అమ్మవారు భక్తులు ఎవరైతే ఉంటారో, దాసులు ఉంటారు కదా, వాళ్ళు అరవడానికి నడిస్తే మంచి జరుగుతుందని. చూడండి ఒక్కసారికి ఎలా చేస్తారు. ఎత్తుకో, ఇదే ఎత్తుకో, మీదే ఎత్తుకో. క్లారిటీ తక్కువ. ఇది అమ్మవారు దాసులు అనమాట, వీళ్ళు ఎత్తుకుంటారు అమ్మవారిని. ఇతను పెద్దమ్మవారి దాసుడు అనమాట. ఇది కూడా అంటే పెద్ద పెద్ద అమ్మవారి ఇల్లులు అనమాట, పెడతారు కదా అక్కడ. చనిపోయిన వాళ్ళకి కడతారు కదా గుండం ఇది. పావడాలు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. ఆ క్లారిటీ లేదు. నెల నెల దూరింది ఈరోజు. ఇదిగో చూపి ఎల్లదే చూడే, అక్కడ చూడే ఎల్లదే. ఇదిగో నెల, ఆ నెల చూసి దాన్ని దేవుడు దండం పెట్టుకుంటే ఈరోజు అల్లా బాగుంటుంది అంటారు. నెల చూసి మళ్ళీ మోకాలు కూడా చూస్తారు తెలీదా? నెల చూస్తారు, దేవుడు దండం పెడతారు, ఎవరికి ఇష్టమైతే వాళ్ళ మోకాలు చూస్తారు. అప్పుడు బాగా నెల అంతా బాగా జరిగింది అనుకో, ఆ బాగా జరిగింది పలానా మోకం చూస్తే, నేను నీ ముఖమే చూసినా, ఓకేనా?
క్లారిటీ నేను missed clarity, missed the clarity కదా. నైట్ వేసాను కానీ కొంచెం క్లారిటీ. నైట్ ఎవరు వేసారు నాకు? ఇది ఇక్కడ కట్ చేస్తా, అక్కడ అతికేస్తా ఈ పీస్. కనబడరు ఇంకెవరు, నల్ల కనబడుతుంది, క్లారిటీ లే. ఎంతమంది జనాలు ఉన్నారు చూడండి, కానీ చీకటి అయిపోయింది, కనబడదు. ఓకే, అయిపోయింది. చీకటి ఉంది. ఇతనే పెద్దమ్మ దాసు. సందు సందు బందు బందులు తీసుకెళ్తారు.